శాస్త్రి గారు.
కృష్ణశాస్త్ర, నేను సులేమాన్.
అదేలేండి, సులేమాన్ అలియాస్ కృష్ణశాస్త్రి.
అలియాస్ లేదు, ఫుల్ టాస్ లేదు. I'm Suleman Suleman.
దానికే ఉందిలేవయ్యా. శివాజీరావు గైక్వాడ్ పేరు మారిస్తే జుప్ రజనీకాంత్. భక్తవత్సలం నాయుడు పేరు మారిస్తే మోహన్ బాబు.
మ్యాటర్ రండి.
మీరు యాగం జరిపించాలయ్యా.
ఈ మధ్య ముస్లిమ్స్ యాగం జరిపిస్తున్నారా?
ముస్లిమ్స్ ఎందుకు జరిపిస్తారు బాబు? బ్రాహ్మణులైన మీరే యాగం జరిపించాలి.
నేను కృష్ణశాస్త్రిని ఎవరు చెప్పారు?
ఒకడు చెప్తే వినే టైపు కాదు నేను.
నేను కూడా అదే టైప్. బాయ్.
ఇదేదో చిల్లర వ్యాపారం అని తీసేకయ్యా బాబు, భారీ బడ్జెట్.
బా ఏమండి, నా వల్ల కాదండి.
ఇదిగో, నువ్వు యాగం జరిపించాల్సింది ఎక్కడో తెలుసా?
ఏమండి, ఎక్కడైతే ఏమండి, నాకు మంత్రాలు రా, వదిలేండి.
కప్పట్రాళ్ళ వీర నరసింహనాయుడు గారింట్లో సంభావన పెద్ద మొత్తంలో ముడుతుంది. <laughs> నాకు తెలుసయ్యా, సంభావన పేరు చెప్తే మీరు తోకూపుకుంటూ వస్తారని.
సార్, మీకు కావాల్సిన కృష్ణ శాస్త్రి కదా, నేను చూపిస్తాను ఎక్కడ ఉన్నాడు.
చాలు, పెద్ద ఆయనతో పరాచకాలు చాలు. అయ్యా, నేనే కృష్ణశాస్త్రిని. ఏదో మిమ్మల్ని ఆట పట్టించాలని అబద్ధాలు ఆడాను గాని యాగం దగ్గరుండి నేనే జరిపిస్తా.
మీరు ఒప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. మంచి రోజు చూసుకుని బయలుదేరండి సుమా.
అలాగేనండి.
ఇదిగో, సంభావన గట్టిగా దగ్గరుండి ముట్ట చెప్పేలా చేస్తా.
సూపర్ అండి. Sorry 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 రా. కపటాల వీరనరసింహనాయుడు ఎవరో కాదు, మా మామయ్యే.
అవునా?
ఈ యాగం పేరుతో ఆ ఇంట్లోకి వెళ్ళి మా రెండు కుటుంబాలను కలపడానికి ప్రయత్నిస్తా. మా అమ్మ కోరిక నెరవేర్చడానికి నాకు దొరికిన మంచి అవకాశం.
కానీ ఈ విషయం మీ మామయ్యకి తెలిసి ఎంత డేంజరో తెలుసారా నీకు?
మా అమ్మ సంతోషం కోసం నేను DenikainaReady, DenikainaReady. మా మామ ఒప్పుకోమా.
నాకేం తెలీదురా.
మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు, నేను వెళ్ళేది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పోర్ట్స్ అకాడమీకి. నేను గెలిచానంటే మన ఇద్దరికీ ఉపయోగం.
నాకేంట్రా ఉపయోగం?
సరే, నాకే ఉపయోగం. సంతోషంగా పంపించచ్చు కదా.
మీ నాన్న అడుగు.
ఆ, అబ్బాజాన్, మీరైనా ఒప్పుకోండి.
సరే, కానీ ఏ ఆట ఆడినా నువ్వే గెలవాలి.
హండ్రెడ్ పర్సెంట్ నేనే గెలుస్తా.
Off side okay, leg side కొంచెం బ్యాక్ వెళ్ళండి.
పిచ్చి మీది పిచ్చిరాళ్ళేమిటి?
ఓం నమ శివాయ.
Position position. ఒరే ఏకలింగ, ఎంతసేపు రుద్దుతావురా గోళాన్ని? తొడగంధం తీస్తున్నావా ఏమిటి? తొందరగా విసురు గోళాన్ని, దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
ఉండండి నాన్నగారు, వేగవంతమైన గోళాన్ని విసిరానంటే వికెట్ విరిగబోల్సిందే. కాసుకోండి.
శుక్లాం వరదం విష్ణు శశివర్ణం చతుర్భుజం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
కాసుకోండి. ఓం నమ శివాయ.
గోళం కనిపించదేమిటి చెప్పమా?
గురుగారు, గోళం నా గోచిలో ఉందండి.
గోళం గోచులో ఉందా? ఇంకేమైనా ఉందా?
అవుట్ అవుట్ సూపర్.
అదెట్లా అవుతుంది? చేత్తో పట్టుకుంటే అవుట్ గాని గోచులో దూరితే క్యాచ్ ఎట్లా అవుతుంది?
అవునండి, అవుట్ అవుటే.
నేను ఒప్పుకోను, not out.
నాన్నగారు, తొండాట ఆడకండి, బ్యాట్ అక్కడ ఇచ్చేయండి.
ఏమండి పంతులు గారు, ట్వంటీ ట్వంటీనా?
అబ్బే, ఎంటీ ఎంటీ. పూజలు వ్రతాలు లేక ఖాళీగా ఏడ్చాం. Waste match.
నువ్వు నోర్మై. శూన్యమాసం కదా, అందుకని. మీరెవరు, ఏం కావాలి?
మీరు ఒక యాగం జరిపించాలి.
ఏ విధమైనటువంటి యాగం జరిపించాలి?
మహాచండీ యాగం జరిపించాలి.
శుగ్గా జరిపించేస్తాం.
దీంట్లో ఒక తిరకాసుంది.
ఏమిటిది?
యాగం మీరు జరిపిస్తారు,
మా వాడు నటిస్తాడు.
గురువు గారు వీళ్ళు తద్దిన బ్రాహ్మణులా ఉన్నారు, మంత్రాలు అవి రావనుకుంటా, అందుకే మనతో బేరానికి వచ్చారు.
అమ్మ నీ నాన్న, ఖాళీగా వేస్ట్ మ్యాచ్ ఆడుకునే మీకు పని పాలన వస్తే మమ్మల్ని అవమానిస్తారా? పదరా, వేరే టీం. పదరా.
మీరాగండి మీరాగండి. త్రిలింగ, వికెట్ విరుగుతుంది ఏమనుకున్నావు? ఇంతకీ యాగం ఎక్కడ జరిపించాలి?
కర్నూలు జిల్లా కప్పట్రాలలో.
ఏమైందమ్మా? ఏమైంది చెప్పవే.
కూరగాయలు కొనడానికి మార్కెట్కి వెళ్ళానమ్మా. అక్కడ రుద్రమ నాయుడు కొడుకు నన్ను పాడు చేయబోయాడు. నేను తప్పించుకొని వచ్చేసానమ్మా.
లాక్కురండ్రా వాణ్ణి.
వదిలేంట్రా. నేనెవరో మీకు తెలియదు. మా నాన్నకి చెప్పారంటే మీ పని అయిపోద్ది. మా నాన్న రుద్రమనాయుడు. ఇక్కడ వైలెన్స్ మరి ఎక్కువగా ఉందిరా బాబు, నేను పోతా.
నోర్మి, నేనున్నానుగా.
ఏమిటి బాబు ఆ అబ్బాయికి అలా గుండు గీయిస్తున్నారు?
సైడ్ బిజినెస్ ఏమో.
వాడు మా ఇంట్లో పనమ్మాయి చెయ్యి పట్టుకున్నాడు, అందుకే గుండు గీస్తున్నారు.
ఓహో, మరి పనమ్మాయి నా చేపట్టుకుంటే
ఆ చెయ్యి తీసేస్తారు. ఎటొచ్చి పని పిల్ల సేఫ్ అన్నమాట. జాగ్రత్త రావు, నీకు దూకుడు ఎక్కువ.
మీరు కూడా బిజినెస్ మ్యానేగా, మీరు కూడా జాగ్రత్త.
జుట్టే కదా గొరిగారు, మళ్ళీ మొలుస్తుందనుకుంటున్నావేమో. ఇంకోసారి ఏ ఆడపిల్ల జోలికెళ్ళినా తల తీస్తా. పో.
అయ్యా, యాగం చేయడానికి పంతుళ్ళు వచ్చారు.
అసలు నమస్కారం అండి.
ఏమా ముఖవర్చస్సు, సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారే మా ఇంట్లో అడుగు పెట్టినట్టుంది.
అంతా అల్లాదయ్య అంటే అల్లంత దూరంలో ఉన్న ఈశ్వరుడి దయ.
ఈయన అగ్నిహోత్ర నరసింహశాస్త్రి గారు అబ్బాయి కృష్ణశాస్త్రి.
నమస్కారం అండి.
నమస్తే.
ఈయన వీర నరసింహనాయుడు గారు.
ఈయన మా అన్నయ్య.
ఆ తెలుసు, వీర నరసింహనాయుడు గారు.
వీళ్ళు ఆయన తమ్ముళ్ళు, ఆమె ఈయన భార్య.
వీళ్ళకి అవుట్ హౌస్ చూపించి ఏర్పాట్లవి చూడు.
అలాగే. ఇదేనా మా ఇల్లు? అమ్మా అపర్ణ.
ఏంటి నాన్న?
అయ్యో బాబోయ్, అపర్ణ బంగారాజు కూతురా? సత్యం రమ్మను.
ఇప్పుడు వెళ్ళారా?
హే సులే.
అమ్మా దా. ఇతను కృష్ణశాస్త్రి, అదిగో అవతల నక్కున్నాడే వాడు రామజోగయ్య శాస్త్రి. వీళ్ళిద్దరు మీ కాలేజీలోనే చదువుతున్నారమ్మా.
అవునా, మా కాలేజ్ లో చదువుతున్నారా? నాకు అస్సలు తెలియదు నాన్న.
నీకు అస్సలు తెలీదమ్మా. నువ్వు కాలేజీకి వెళ్తే కళ్ళు పనిచేయవుగా, చెవులు మాత్రమే పనిచేస్తాయి. ఎందుకంటే మాస్టర్ చెప్పిన పాఠాలు వినాలి కదా.
ఓం నమ శివాయ. నాన్నగారు, అమ్మాయి ఏమో అబ్బని తీయని దెబ్బలా ఉంది, ఈయనేమో శంకరాభరణం ఉంటున్నాడు. ఏంటి కన్ఫ్యూషను?
ఏకలింగం, ఈ మధ్య నీ మాటల్లో అశ్లీలం దొరుకుతుంది.
టీనేజ్ ప్రాబ్లం పితో.
నీ బొంద నోరు మూసుకో.
కృష్ణశాస్త్రి గారికి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకోమ్మా.
అలాగే నాన్నగారు, ఆశీర్వదించండి శాస్త్రి గారు.
అలా అక్బర్.
ఏమిటిది?
అల్లాహో అక్బర్ అంటే దీర్ఘాయుష్మాన్ భవాన్ దీవిస్తున్నారండి.
ఓహో,
కంగారు పడతారు ఎందుకు?
కాఫీ తీసుకోండి సులేమన్ శాస్త్రి గారు. అటు ఇటు చూడకండి, ఎవ్వరూ లేరు. ఏంటి అవతారం?
ఒక మంచి పని కోసం ఈ నాటకం ఆడుతున్నాం. ఈ యాగం అయ్యేంత వరకు దయచేసి ఎవరికి చెప్పకు Please.
అలాగే, ఎవ్వరికీ చెప్పను.
Thank you Aparna.
కాకపోతే సులేమాన్ శాస్త్రి గారు యాగం ఎలా జరిపిస్తారో చూసే అదృష్టం నాకు లేదు.
ఏం పాపం?
బ్యాడ్మింటన్ కాంపిటీషన్ కోసం వైజాగ్ వెళ్తున్నాను.
Very good, very good. అల్లా ఆశీర్వాద్ కరేగా బేటీ.
నరకాల్సింది మొద్దును కాదురా, ఆ నరసింహనాయుడు గారిని.
నరుకుతా నాయనా, వాణ్ణి వదిలేది లేదు.
కాఫీ అండి.
దీన్ని చెడగొట్టానని చెప్పి నన్ను కొట్టి దీని మెల్లో మూడు ముళ్ళు వేయించాడు. ఒక పని దాన్ని చేయి పట్టుకున్నాడని చెప్పి ఈ రోజు నా తమ్ముడికి గుండు కొట్టించాడు. వాడికి చావు తప్పదు.
तुझे देखा तो ये जाना सनम, प्यार होता है दीवाना सनम। तुझे देखा तो ये जाना सनम, प्यार होता।
ఆహా, what a wonderful sound.
ఏ పంతుల్, క్యా దేఖ్ రహే హో?
మీరు బేషుగ్గా వాయిస్తున్నారు సుమి.
Thank you. అవును, మీరు ఇంటికి ఎందుకు వచ్చారు?
మేము యాగం చేయడానికి వచ్చాం.
హసీనా బేటీ. అమ్మ పిలుస్తాది, ఫిర్ మిలింగే.
Just miss.
పిలకలేని పిల్ల పంతులు పక్కింటి అమ్మాయికి లైన్ వేస్తున్నావా?
ట్రయల్ వేస్తున్నాను.
నాయుడు గారికి తెలిసిందంటే నీకు గుండె.
అలా భయపెట్టకండి గురువు గారు. మీకు ఓ మెరుపు దిగ తగిలితే ఒంట్లో ఉచిత కరెంటు పుడుతుంది. గురుగారు, ఎంత పెద్ద బంగళా! Don't disturb.
గురు బ్రహ్మ, ఎవరి బొమ్మ?
శాంతకథ కూడా దీపాల మధ్యన దీపంలా వెలిగిపోతుంది. బ్యాక్ పేజీ ఇంత బాగుంటే ముఖ చిత్రం ఇంకెంత బాగుంటుందో.
చూడాలనుందా?
ఉమ్.